ఇక రాజధాని పరిధి గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించే పనులను ముమ్మరం చేసినట్లు మంత్రి నారాయణ తెలిపారు. తొమ్మిది వందల కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టేందుకు డీపీఆర్ సిద్ధం చేసినట్లు చెప్పారు. రాజధాని గ్రామం వడ్డమానులో mla shravan కుమార్తో కలిసి మంత్రి పర్యటించి నూతనంగా నిర్మించిన బీటీ రోడ్డును ప్రారంభించారు. ప్రభుత్వం ఇప్పటికే నిధులు విడుదల చేసిందని, వచ్చే నెలలో పనులు ప్రారంభిస్తామన్నారు. ఆరు నెలల్లో గ్రామాల్లోని పనులన్నీ పూర్తి చేస్తామని మంత్రి వివరించారు.
రావటం జరిగింది. రైతు సోదరులతో వాళ్ళందరితో కూర్చొని అనేక విషయాలు యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది ల్యాండ్ పూలింగ్ మీద. ఆ రోజు వాళ్ళందరూ యాక్చువల్గా ఈ తిల్లూరు నుంచి వండమానికి వచ్చే రోడ్డు చాలా భయంకరంగా ఉంది, వెంటనే దాన్ని చేయించమని శ్రావణ్ గారిని యాక్చువల్గా శాసనసభ్యుల్ని ఆ యొక్క విలేజ్లో ఉండే అందరూ అడగటం జరిగింది. దాని మీద యాక్చువల్గా వెంటనే నేను అధికారులకు ఆదేశించాను, దాన్ని ఎస్టిమేషన్ చేసి చేయమని. వాళ్ళు వెంటనే కేవలం ఒక వారంలో లాస్ట్ సండే దాన్ని టేకప్ చేశారు, అది కంప్లీట్ చేశారు. నేను అధికారులు కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఊర్లో ఉన్న మెయిన్ రోడ్డు కూడా ఇబ్బందిగా ఉంది, దాన్ని కూడా మీరు కన్సిడర్ చేసి చేయమని యాక్చువల్గా శ్రావణ్ గారు ఇప్పుడే నన్ను అడుగుతున్నారు, ఇప్పుడే అడుగుతున్నారు. ఎందుకంటే విలేజ్లో ఉండే వాళ్ళందరూ యాక్చువల్గా శ్రావణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నారని వారు అడిగారు. ఇప్పుడే అధికారులు చెప్తున్నాను, వెంటనే దాన్ని కూడా యాక్చువల్గా స్టడీ చేసి రిపోర్ట్ ఇస్తే వీలైన తొందరలో దాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అంటే ఫ్యూచర్లో ఈ రోడ్డు ఏదైతే రోడ్డు ఉందో ఇవన్నీ మెయిన్ రోడ్డు అవుతాయి. అంటే నూట అరవై ఐదు అడుగుల వెడల్పులు, అదేవిధంగా నూట తొంభై ఐదు అడుగులు. ఎందుకంటే అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే ట్రంక్ రోడ్స్ ప్లాన్ చేసామో, అంటే ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్ పోయన్నీ కూడా నూట అరవై ఐదు అడుగులు కానీ లేదా నూట తొంభై ఐదు అడుగులు కానీ. అయితే చాలా చాలా ఇబ్బంది పడటం వల్ల అందరూ శాసనసభ్యులు అడగటం దాన్ని చేసాము. నిజంగా ఆనందంగా ఉంది. అధికారులు కూడా నేను ప్రత్యేకంగా వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. Thank you. దీనికి తొంభై ఎనిమిది పాయింట్ ఏడు లక్షలు ఖర్చు అయింది. తొంభై ఎనిమిది పాయింట్ ఏడు లక్షలు ఖర్చు అయింది. దాన్ని బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు, ఎందుకంటే దీని పక్కనే లేఅవుట్ యాక్చువల్గా వాళ్ళు చేస్తున్నారు లేఅవుట్ని, వాళ్ళే దీన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఖచ్చితంగానండి, ఏదైతే యాక్చువల్గా మనం ల్యాండ్ పుల్లింగ్ ఏరియా తీసుకుంటున్నామో, రైతులు నా దగ్గర కూడా వచ్చారు, ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోయారు. సార్ ల్యాండ్ అక్విజిషన్ వద్దు, ల్యాండ్ పుల్లింగ్ తీసుకోమని. ఖచ్చితంగా ఏదైతే ఈరోజు మనం ఇక్కడ యాక్చువల్గా smart sports city, international sports city యాక్చువల్గా డిజైన్కి కానీ, స్మార్ట్ ఇండస్ట్రీస్కి కానీ, ఎయిర్పోర్ట్ కానీ ఏదైతే ల్యాండ్ పూలింగ్ తీసుకున్నామో దాంట్లోనే యాక్చువల్గా ఈ రైల్వే ట్రాక్ కూడా వస్తుంది, ఇన్నర్ రింగ్ రోడ్డు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు ఏదైతే కోరుకున్నారో దాన్ని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఫస్ట్ ప్రయారిటీ ల్యాండ్ పూలింగ్లో తీసుకోండి, ఎవరిని ఇవ్వకుంటే అది ల్యాండ్ అక్విజిషన్ తీసుకోమన్నారు. కాబట్టి రైతు సోదరులందరూ చెప్తున్నా, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టు. అటు శాసనసభ్యులు అటు శ్రావణ్ గారిని మరియు అక్కడ ప్రవీణ్ ఇద్దరితో కన్సల్ట్ చేసి రైతు సోదరులతో కన్సల్ట్ చేసి ముందుకు పోవడం జరుగుతుంది. ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఏదైతే మౌలిక వసతులు దాదాపు తొమ్మిది వందల కోట్లతో డిపిఆర్లు తయారు చేశారు. కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని అయినాయి. అవన్నీ కూడా శాసనసభ్యులు శ్రావణ్ గారికి చూపించమన్నాం. వారు మళ్ళా లోకల్ గ్రామాల్లో రైతులతో కూర్చొని డిస్కస్ చేసి ఏదైనా యాడ్ చేయాల్సి ఉంటే చెప్తే దాన్ని కూడా యాడ్ చేసి ముందు ఏదైనప్పటికీ వచ్చే నెలలో జనవరి నెలలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఆ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టార్ట్ అవుద్ది. ఆరు నెలల్లో పూర్తి చేస్తాం, ఆరు నెలల్లో ఖచ్చితంగా పూర్తి చేస్తామని, అంటే జూన్ ఎండింగ్ కల్లా ఇరవై తొమ్మిది గ్రామాల్లో రోడ్లు కానీ, డ్రైన్స్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, రెండు పక్కల స్టామ్ వాటర్, లైట్స్, వాటర్ ఫెసిలిటీని జూన్ ఎండింగ్ లోపల ఖచ్చితంగా ఇరవై తొమ్మిది గ్రామాలకు ఇవ్వడం జరుగుతుంది. ప్రాసెస్ ఉంది, నోటిఫికేషన్ అయింది, అన్ని కూడా ఎన్ని అదంతా అధికారులు యాక్చువల్గా ప్రాసెస్ ఒక షెడ్యూల్ ఉంటుంది. దాని ప్రకారం దానికే ముందు రైతు సోదరులతో మాట్లాడి ముందుకు పోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే ఆ రోజు నేను కానీ శ్రవణ్ కానీ కానీ విలేజ్ విలేజ్ తిరిగి వాళ్ళతో డిస్కస్ చేసి ముందుకు పోయాం, అదేవిధంగా ముందుకు పోవడం జరుగుతుంది.
ఈరోజు చాలా సంతోషదాయకం. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా తుళ్ళూరు నుంచి వడ్డమాను రావడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వడ్డమాను గ్రామస్తుల కోరిక మేరకు గౌరవనీయులు పురపాలక శాఖ మంత్రి వర్యులు నారాయణ గారు ఈ రోడ్డు వీలున్నంత త్వరగా పూర్తి చేయాలని సంకల్పం చెప్పారు. అంతేకాదు, ఈరోజు ఒక ఒక రోజు మీటింగ్ పెట్టినప్పుడు వీళ్ళు అడిగిన కోరికను తీర్చాలని నేను సవినయంగా మనవి చేశాను. ఆ రకంగా వెంటనే ఈ కార్యక్రమం చేపట్టి రోడ్డుకి సౌకర్యం ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా గత ఎన్నికల ముందు మనం హామీ ఇచ్చాం, వడ్డమానుకి పెద్ద పెద్ద పరిమి రోడ్డు కూడా పూర్తిగా పాడైపోయింది. ఆ రోడ్డు కూడా పూర్తి చేసి ఈ ఈ ఈ గ్రామస్తులకు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.